Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఇవి వచ్చేసి ఆకాశ మల్లెపూలు అంటారు. ఇది పెద్దగా వేప చెట్టులాగా ఉంది మా ఇంటి ముందర. రోజు చాలా ఫ్లవర్స్ అయితే పడుతూ ఉంటాయి. ఇవి ఎక్కువగా బతుకమ్మ పండగ ఆ విధంగా పూస్తూ ఉండేవి. ఈసారి అయితే లేటుగా పూస్తున్నాయి. ఇది వచ్చేసి గోంగూర చెట్టు. దీని నుంచి చక్కగా ఆకులు అయితే తెంపేసి చట్నీ చేద్దామనేసి గోంగూరనైతే తెంపేశాను. మన ఇంటి ముందర ఉన్న ఆకులతో కానీ లేకపోతే కాయలతో కానీ ఏదైనా మనం వంట వండుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరుగా ఉంటుంది. ఎందుకంటే కెమికల్స్ ఏమీ లేకుండా మన సొంతగా మన ఇంటి ముందర పండించుకుంటాం కదా. ఇలా తెంపేసి వీటిలో ఎండుమిర్చి, నువ్వులు, పల్లీలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు ఇవన్నీ వేసి చక్కగా ఫ్రై చేసేసి ఉప్పు వేసి మిక్సీకి పట్టేశాను. ఎంతో టేస్టీగా అయ్యింది. ఇలా మా ఇంటి ముందర ఉండే ఆకుకూరలతో వారంలో 2 సార్లు ఆ విధంగా చేసుకుంటూ ఉంటాము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.